Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ టెట్కు సంబంధించి మనకు ఈ రోజు రెస్పాన్స్ షీట్ అనేది వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మీరు ఆబ్జెక్షన్స్ కూడా మీరు రైజ్ చేయవచ్చు. సో మీ యొక్క రెస్పాన్స్ షీట్ అనేది మీ సెషన్కి సంబంధించి డౌన్లోడ్ చేసుకోండి. సో మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి ఒకసారి చూసుకోండి. ఆ యొక్క రెస్పాన్స్ షీట్లో ఏమైనా తప్పులు ఉంటే గనక సో టెక్స్ట్ బుక్లో దానికి సంబంధించినటువంటి సో సోర్సెస్ ఎక్కడ ఉన్నాయి ఏంటి దాన్ని స్క్రీన్ షాట్ తీసి అప్లోడ్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. సో ఆబ్జెక్షన్స్ ఏ విధంగా రైజ్ చేయాలనేది మళ్ళీ నెక్స్ట్ వీడియో చేస్తానండి. సో ఈ వీడియోలో మరి రెస్పాన్స్ షీట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి చూద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ మరి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూడండి, ఇక్కడ మనకు రెస్పాన్స్ షీట్ ట్యాబ్ మరి ఎనేబుల్ చేయడం జరిగింది. అదే విధంగా మనకు ఆబ్జెక్షన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రాథమిక కీ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా అప్లోడ్ చేయడం జరిగింది వెబ్సైట్ లో. మరి మీ యొక్క మొబైల్లో కూడా డౌన్లోడ్ అవుతుందేమో చెక్ చేయండి. సో దాదాపుగా అయితే మనకు మరి డెస్క్టాప్ అంటే కంప్యూటర్లోనే డౌన్లోడ్ అయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది. సో దీనిపైన మరి క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఎంటర్ చేయండి. మీ యొక్క జర్నల్ నెంబర్ కానీ, హాల్ టికెట్ నెంబర్, అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా ఇక్కడ పేపర్ 1 పేపర్ 2 సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ అని చెప్పేసి క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క రెస్పాన్స్ షీట్, సో మీరు ఎగ్జామ్ హాల్లో ఏదైతే రాశారో దాని యొక్క PDF అనేది మీకు డౌన్లోడ్ కావడం జరుగుతుంది. సో అందులో మీకు ఎన్ని కరెక్ట్ అవుతున్నాయి, ఎన్ని మార్కులు వస్తున్నాయి, అదేవిధంగా మనకు ఇచ్చినటువంటి ప్రాథమిక కీకి సో ఏమైనా తప్పులు ఉన్నాయా, ఇంకేమైనా మనకు మార్కులు యాడ్ అవుతున్నాయా, ఇంకేమైనా మనకు మార్కులు యాడ్ అవుతాయా లేదా అనేది కరెక్ట్ గా చూసుకొని మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో మరి కింద కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. అంటే గతంలో ఉన్న మార్కుల కంటే పెరిగినాయా లేకపోతే తగ్గినాయా, అన్ని మార్కులు వచ్చాయా ఏంటనేది కూడా కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. నెక్స్ట్ వీడియోలో మీరు ఆబ్జెక్షన్స్ ఏ విధంగా రైజ్ చేయాలనేది స్టెప్ బై స్టెప్ చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Thank you very much.